అందరికీ welcome back to my YouTube channel. So ఇక్కడ ఈరోజు వచ్చేసి మనం చిల్పూర్ గుట్ట దగ్గర ఉన్నాం అనమాట. సో ప్రతి సండే ఇక్కడ మార్కెట్ అనేది జరుగుతుంది, సంత జరుగుతుంది, ప్రతి ఆదివారం జరుగుతుంది. సో చూసుకోవచ్చు. సో బర్రెలు అయితే మంచిగా వచ్చినాయి అనమాట, గేదెలు చూసుకోవచ్చు, మంచి పర్సనాలిటీ అండ్ క్వాలిటీ వచ్చినాయి. చూపిస్తా మీకు ఎట్లుంటుంది ఏందని చెప్పేసి ప్రతి ఒక్క బర్రెని కూడా చూపిస్తా. బట్ మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఉంది అండ్ ఎట్లా ప్రైస్ ఎట్లుంది అని చెప్పేసి ఈ వారం ఎట్లుందని చూపిస్తా. సో ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. సో చూద్దాం ఎట్లున్నాయని చెప్పేసి. సో ఇక్కడ కనిపిస్తున్న ఎదురుగా మీకు కనిపిస్తున్న గేదె వచ్చేసి ఇప్పుడే డెలివరీ అయిందనమాట, ఒక two hours back. So present ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. చూద్దాం ఎట్లుంది ఏముందని చెప్పేసి మొత్తం మీకు చూపిస్తా. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న బర్రెలు వచ్చేసి ఇంకో ఈయనే అనమాట. సో ఈ అంకులే. సో చూసుకోవచ్చు ఎంత క్వాలిటీ చూసుకోవచ్చు ఎట్లున్నాయో. సో ప్రైస్ వచ్చేసి ఎయిటీ పైనే చెప్తారనమాట. మీకు కెపాసిటీ కూడా పూటకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు లీటర్లు వస్తుంది. చూసుకోవచ్చు, సైజు పర్సనల్ చెక్ చేసుకోవచ్చు. ఆయనకేంది, ఆయన పెద్ద నెట్వర్క్, ఆయన మా తమాషానా, ఆయన వయసుకి ఆయన ఎట్లుంటాడు చూసినా మొత్తం చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అటర్ సైజ్ చూసుకోవచ్చు. సో మంచి పర్సనాలిటీ అనమాట. అటర్ సైజ్ కూడా మంచిగా ఉన్నది. సుడి అవి. సో ఇవి సుడి అనమాట, ఇంకా డెలివరీ కాదు, సుడి. చూసుకోవచ్చు. ఈ బర్రె వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్పిండు అనమాట. సో ఎనిమిది లీటర్లు ఇస్తుందట మొత్తం ఒక డే వచ్చేసి. సో పూటకి నాలుగు లీటర్లు వేసుకోవచ్చు. అండ్ ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి పది లీటర్లు ఇస్తుందట. పర్సనల్ చెక్ చేసుకోవచ్చు. సో ఆ బర్రె అయితే సేల్ అయిపోయింది అనమాట, చూసుకోవచ్చు. సో అన్న అయితే బేరం అయిపోయింది. సో ఆ చెట్టు కాడ కట్టేసిన బర్రె అయితే వాళ్ళు తీసుకున్నారు, చూడొచ్చు. సో ఇక్కడ ఈ బర్రె వచ్చేసి మనకి పూటకి పది లీటర్లు ఇస్తుందట, టెన్ లీటర్స్ ఇస్తుంది మిల్క్ కెపాసిటీ వచ్చేసి. సో ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ప్రెగ్నెంట్ అనమాట, ఒక వన్ వీక్ టైం పడుతుంది అంటుండు. చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్. ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి లోకల్ అనమాట. నార్మల్గా మనము చూడొచ్చు, ఇవి వచ్చేసి లోకల్. సో ఇవి వచ్చేసి మనకి పూటకి మూడు నుంచి రెండు లీటర్ల మధ్యలో ఇస్తాయి అనమాట ఈ పాలు. సో ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇంకా వాటి మిల్క్ కెపాసిటీ బట్టి మనకి ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇవి వచ్చేసి లోకల్ అనమాట, చూసుకోవచ్చు.
సో ఇవన్నీ ఆల్రెడీ డెలివరీ అయిపోయినాయి అనమాట. ప్రెగ్నెంట్ ఏం లేవు, లోకల్ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బర్రె వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇస్తాడంట. సో ఇంకా డెలివరీ కాలేదు. సో పుట్టిన తర్వాత గ్యారంటీ ఇస్తా అంటుండు. సో ప్రజెంట్ అయితే ఎనిమిది లీటర్లు అయితే నేను గ్యారంటీ ఇస్తా అంటుండు, చెక్ చేసుకోవచ్చు. మంచి హైట్ అండ్ పర్సనాలిటీ కూడా, అటర్ సైజ్ చెక్ చేసుకోవచ్చు. సో చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, సో ఎక్కడ సంత అని చెప్పేసి. సో ఇది వచ్చేసి మనకి చిల్పూర్ గుట్ట అనమాట. సో ప్రతి ఆదివారం మనకి సంత జరుగుతుంది, అది సండే మార్కెట్ అనమాట. సో ప్రతి ఆదివారం మనకి చిల్పూర్ గుట్ట దగ్గర జరుగుతుంది. గన్పూర్ గన్పూర్ దగ్గరకు వచ్చేసి మనకి మండలం అనమాట. అండ్ చిల్పూర్ గుట్ట వచ్చేసి ప్లేస్. సో చూసుకోవచ్చు, ప్రతి ఆదివారం ఇక్కడ సంత జరుగుతుంది. సో బర్రెలు, ఆవులు, ఎడ్లు అన్నీ వస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది బర్రెలు తీసుకుంటాం అన్నప్పుడు మీరు తప్పకుండా ఇట్లాంటి ప్లేస్కి వచ్చి తీసుకోవచ్చు అనమాట. సో మీకు ప్రైజే కానీ మిల్క్ కెపాసిటీ కూడా చెక్ చేసుకొని ఇస్తారు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే కూడా లైక్ చేయండి. సో ఇక్కడ ఇటు సైడ్ కనిపిస్తున్న బర్రెలు వచ్చి ఇవన్నీ వచ్చేసి ఎయిట్ కే ఎయిట్ లీటర్స్ అనమాట. సో ఇవి వచ్చేసి పూటకి నాలుగు లీటర్లు, అంటే ఎటు కాదన్నా ఇవి వచ్చేసి ఒక డే వచ్చేసి ఎయిట్ లీటర్స్ ఇస్తాయి అనమాట. పైన ఇస్తాయి eight litres, eight eight seven litres ఇస్తాయి అనమాట. సో ప్రైస్ కూడా నైంటీ ఎయిటీ ఫైవ్ లో పైనే ఉంటుంది, ఎందుకంటే కొంచెం మిల్కింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో చూసుకోవచ్చు పర్సనాలిటీ కూడా. దీనిలో కొన్ని డెలివరీ ఉన్నాయి, కొన్ని ఏమో వాటి దూడలతో ఉన్నాయన్నమాట. చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు, వాటి పర్సనాలిటీ చెక్ చేసుకోవచ్చు, హెవీ పర్సనాలిటీ అనమాట. సో ఇది చూసుకోవచ్చు, బఫెలో వచ్చేసి ఇది గేదె వచ్చేసి సైజు పర్సనాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. షార్ట్ ఉంది కానీ మటర్ సైజ్ మంచిగా ఉందన్నమాట, చూసుకోవచ్చు. సో దీన్ని అయితే ఎయిటీ ఎయిటీ ఫైవ్ పైన అడుగుతున్నట. మంచి అటర్ సైజ్ ఉందన్నమాట, చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగున్నది. చూసినా కదా ఈ బర్రెని, ఇది వచ్చేసి డెబ్బై ఆరు వేలు పైనే పోయిందంటే డెబ్బై ఆరు వేలకైతే పోయిందని ఎగ్జాక్ట్గా చెప్తున్నాను అనమాట. సో చూసుకోవచ్చు, సో వాళ్ళు అక్కడ బేరం తీసుకున్నారు అనమాట, డబ్బులు ముట్టినాయి అనమాట వాళ్ళకి. సో డెబ్బై ఆరు వేలకు పోయిందంట. చాలాసేపు వీళ్ళైతే అడిగిండ్రు అనమాట. సో అడగంగానే డెబ్బై ఆరు వేలకి ఇచ్చిండు. చూసుకోవచ్చు, ఈ బర్రె వచ్చేసి యాభై ఎనిమిది వేలకు పోయిందనమాట. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి పోయింది, యాభై ఎనిమిది వేలకి. చూసుకోవచ్చు, దూడ ఇంకా బర్రె. పర్సనల్లీ చూసుకోవచ్చు, అటర్ సైజ్ చూసుకోవచ్చు, కింద మనకు పొదువు చూసుకోవచ్చు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి పోయింది. చూసుకోవచ్చు, లక్ష పదిహేను వేలు చెప్తున్నా అనమాట. ఓ చిచ్చా అన్న, పాలెంత ఇస్తే? ఏడా పూటకా? సో ఇది చూసుకోవచ్చు, పూటకి ఏడు లీటర్లు ఇస్తుందట. లక్ష పదిహేను వేలు చెప్తుండు, లాస్ట్కి లక్ష పదికి ఇస్తా అని చెప్పిండు. సో వాళ్ళు అడుగుతున్నారు అనమాట. చూడొచ్చు, పూటకి ఏడేడు వేలు ఇస్తుందట. చూసుకోవచ్చు, ఈ బర్రె వచ్చేసి తొంభై ఐదు వేలకు పోయిందట. సూడిది చూసుకోవచ్చు, తొమ్మిది లీటర్లు ఇస్తుందట. తొంభై ఐదు వేలకు పోయింది, తొంభై ఐదు వేలకు పోయింది. ఈయననే తీసుకున్నాడు.